Calvary Mahima శుభ సందేశం.
యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనాన్ని మనము మూలవాక్యం చదువుకుందాం. చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. చదవబడిన దైవ లేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న దైవ లేఖన భాగములో దేవుని యొక్క పిలుపును మనము గమనించగలము. నా యొద్దకు రండి అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. పలుమార్లు ఆ మాట దేవుడు Bible లో చెప్పాడు. మీరు నా యొద్దకు రండి, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా వైపు మీరు తిరగండి అని దేవుడు పలుమార్లు తన గ్రంథము ద్వారా తన ప్రజలను పిలుస్తూ ఉన్నాడు. వచ్చే ముందర మనము కలిగి ఉండవలసిన ఒక లక్షణాన్ని కూడా చెబుతున్నాడు. చెవి యొగ్గి నా యొద్దకు రండి అని అన్నాడు. అంటే వినడానికి ఆసక్తి కలిగిన వారమై రావాలి. విన్నదాని ప్రకారము జీవించడానికి వినయ మనస్కులమై రావాలి. దేవుని మాటలను వినడానికి మన మనసును సిద్ధపరచుకొని రావాలి. అందుకొరకే చాలామార్లు దేవుడు ఏమన్నాడంటే, వినుటకు చెవిగలవాడు ఆ వినుగాక అని అన్నాడు. మరి చెవులు ఉన్నాయే వినడానికి, అందరికీ చెవులు ఉన్నాయి, వింటున్నాం మనం. కానీ దేవుని మాటలు వినే చెవి ఉందా? అది ఈ లోక వార్తలు, మానవ కపోల కల్పిత కథలు, అసత్యములు, దుర్వార్తలు ఎన్నో మనం వింటున్నాము. కానీ మరి దేవుని మాటలు వినే చెవి ఉందా?
నేను మీకు ఏదైనా ఒక సీక్రెట్ చెప్తానని అన్న ఒక ముచ్చట నీకు చెప్పాలని అన్నా అనుకో, గంట సేపైనా కూర్చుంటాడు ఇక్కడ అన్న. దేవుని వాక్యమును వినగలిగిన చెవి మనకుందా? దేవుని మాట వినే చెవి మనకుందా? దేవుని మాటలు వింటున్నాం. అందుకొరకే చెవి యొగ్గి నా యొద్దకు రండి అని అన్న. ఎందుకు రావాలట? వినడానికి రావాలి. వింటే ఏం ప్రయోజనము? మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. దేవుని మాటలు మీరు వింటే మీరు బ్రతుకుతారని అన్నాడు. మరి వినకపోతే ఏమవుతుంది? వినకపోతే ఏమవుతుంది? తినకపోతే ఏమవుతుంది? తినకపోతే ఏమవుతుంది? కడుపులో పేగులన్నీ ఎండకపోతాయి. తిండి లేక తినలేరు. కొంతమంది తిండి ఉన్నా తినలేరు. ఎందుకంటే కడుపు మాడిపోయి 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 పేగులన్నీ చచ్చిపడిపోతాయి. తినకపోతే ఏమవుతుంది? ఎండకపోతాం మనం. మనలో శక్తి రావాలి అంటే ఏం చేయాలి? తినాలి. మరి దేవునిలో మనం బ్రతికి ఉండాలంటే వినాలి, అంతే. ఇక నో ఆప్షన్, వేరే అవకాశం లేదు. నేను దేవుని మాటలు వినను అని అంటే మీరు వినిన యెడల మీరు బ్రతుకుతారు. ఎవరు తింటే వాళ్ళ కడుపే నిండుతుంది. నేను తినను అని అలిగినామనుకో ఏమవుతుంది? తినకపోతే వాళ్ళకే నిండుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, తినకపోతే మన శరీరం చచ్చిపోతుంది. దేవుని మాటలు వినకపోతే ఆత్మీయంగా మనం చచ్చిపోతాం. మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు, గంతే. దేవుని మాటలు వినండి. ఎంత దేవుని మాటలు వింటే అంతా నువ్వు ఆత్మీయంగా బలపరచబడతావు. పౌలు గారు అంటారు, మా బాహ్య పురుషుడు దినదినము కృషించుచున్నను, మా అంతరంగ పురుషుడు దినదినము బలాభివృద్ధి నొందుచున్నాడు అని అన్నాడు. మనము కృషించకపోయినట్టు కనబడ్డా ఆత్మీయ జీవితంలో మాత్రము బలవంతులుగా ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే మీరు వినేలా మీరు బ్రతుకుదురని అన్నాడు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను. కొంతమంది నిబంధన చేసుకునేటి కొద్ది కాలమే. దేవుడు మనతో నిబంధన చేస్తున్నాడు. ఆ నిబంధన నిత్యము ఉండే నిబంధన. హల్లెలూయా. నేను మీతో నిత్య నిబంధన చేసేదను. నాలుగొద్దులకు వదిలిపెట్టాడు కాదు దేవుడు.
శాశ్వతం కాలము ఆయన మనలను చేతబట్టాలని ఆయన ఇష్టపడుతున్నాడు ఆయన. హల్లెలూయా. అందుకొరకే అన్నాడు, ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. హల్లెలూయా. దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపుదును. ఇప్పుడు శాశ్వతమైన కృపను నేను మీకు చూపుదును అని అంటే అయిపోయేది. అలా అనకుండా దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపుదును అని అన్నాడు. అది చాలా పెద్ద వాగ్దానము. హల్లెలూయా. దేవుడిచ్చేది ఏదైనా శాశ్వతంగానే ఉంటుంది. రక్షణ ఇచ్చాడు, నిత్య రక్షణ. పరిశుద్ధాత్మనిచ్చాడు, నిత్య ఆత్మ. దేవుడిచ్చింది ఏదైనా నిత్యం మనకు ఉండేది. దేవుడిచ్చేది ఏదైనా శాశ్వతంగా ఉంటుంది. కానీ దాన్ని కాపాడుకునే మనుషుల కొరకు ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా. దావీదు కాపాడుకున్నాడు. దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అని ఎందుకన్నాడంటే, దావీదు దేవుని కృపను కాపాడుకున్నాడు. అందుకొరకే ఆ మాట చెప్పాడు. ఆయన పేరును ప్రస్తావించాడు అక్కడ. ప్రతి తరములో దేవుడు తన ప్రజల మీద తన కృపను చూపుతూ వస్తున్నాడు ఆయన. కానీ చాలామంది దేవుడు చూపించే కృపను వ్యర్థం చేసుకుంటున్నారట. 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 1వ వచనంలో భక్తుడైన అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ సంఘానికి ఈ రీతిగా వేడుకుంటున్నాడు. కాగా మేము ఆయనతోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాను. మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నా. ఏమంటున్నాడు అన్నట్టు అర్థం? బతిమలాడుకుంటా. దేవుడు నీకు కృప ఇచ్చాడు బిడ్డ, దాన్ని జాగ్రత్తగా కాపాడుకో, దాన్ని వృధా చేసుకోకు. కొంతమందికి పన్నీరు ఇస్తే దాన్ని బూడిదలో పోతారు.
అందుకొరకు ఏమన్నారంటే, బూడిదలో పోసిన పన్నీరు బూడిదలో పోతారు ఎవరన్నా? పరిమళ వాసననిచ్చేటివి, సుగంధ పరిమళ వాసననిచ్చేటివి పూసుకుంటారు. అవి బూడిదలో పోతే ఏమవుతుంది? చాలా విలువైనది, కానీ వృధా చేసుకుంటున్నారు అన్నట్టు, వ్యర్థం చేసుకుంటున్నారు. మనమందరం గమనించవలసిన ఒక విషయం ఏమిటంటే, దేవుడు మనకిచ్చిన చాలా ప్రాముఖ్యమైన విషయాలను మనము చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందులో అత్యంత ప్రాముఖ్యంగా మనం కాపాడుకోవాల్సింది మన రక్షణను. హల్లెలూయా. విన్నారమ్మా? ఏం కాపాడుకోవాలి? మన రక్షణను మనం కాపాడుకోవాలి. రక్షణ ఎట్లా జరిగింది? ఎలా దొరికింది మనకు? కృప ద్వారానే దొరికింది మనకు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చదవండి. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. అది మీరు విశ్వాసము ద్వారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. కనుక రక్షణను కూడా ఏం చేయాలి? మనము కాపాడుకోవాలి. రక్షణ పొందేదాకా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు. రక్షణ పొందినాక చాలా నిర్లక్ష్యం వహిస్తారు. దేవుడు నీకు ఇచ్చిన ఏ ఆశీర్వాదమైనా సరే అది కాపాడుకున్నంత వరకే ఉంటుంది. నువ్వు కాపాడుకోవాల్సిన దైవాశీర్వాదాలలో ఒకటి రక్షణను నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు. ఫిలిప్పీ 2:12 చదవమ్మా. భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. రక్షణను ఎలా కొనసాగించుకోవాలట? భయముతోనూ వణుకుతోను. ఉన్నదా భయం? వణుకు ఉన్నదా? దేవుని భయం లేదు. ఎవరి భయం లేదు? దేవుని భయం లేదు, మనుషుల భయం లేదు. ఒకటే భయం ఉన్నది, సైతాన్ అంటే భయం ఉన్నది. మనుషులు అన్నిటికీ భయపడతారు, కానీ ఎవరికి భయపడట్లేదు? దేవునికే భయపడతలేరు.
దేవునికి మనం భయపడాలి. అందుకొరకే మీ సొంత రక్షణను ఎలా కాపాడుకోవాలట? భయముతోనూ వణుకుతో. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకుని వానికి ప్రవక్త ఫలము దొరుకును అని రాయబడి ఉన్నది. నేను సామాన్యంగా ఎక్కడికి వెళ్ళను, ఎవరింటికి వెళ్ళను. నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు ఒకవేళ గిట్రా వెళ్ళిరా బిడ్డ అని అంటే వెళ్ళొస్తాను. కొన్నిసార్లు మీరు పిలిచినా కానీ రాలేకపోవచ్చు, కొన్నిసార్లు మీరు పిలవకపోయినా నేను రావచ్చు. నేను ప్రార్థన చేసుకుంటున్నా ఒకరోజు దేవుడు నన్ను బలవంతంగా ప్రార్థనకి లేపి నువ్వు లే అని అన్నాడు. లేచిన ప్రార్థన చేసుకుంటా అంటే లేమన్నావు ఏందయ్యా అని అడిగిన. నువ్వు లే, సైకిల్ తీ అంటే సైకిలే ఉంది నాకు అప్పుడు, తీసిన. తొక్కు అంటే తొక్కుతాను. ఎటు పోవాలి? పోతూనే ఉన్నా ఇక సైకిల్ Bible పెట్టుకున్న వెనకకు పోతూనే ఉన్నా. పోతా అంటే ఇక అయ్యగారు వచ్చిన అయ్యగారు వచ్చిన అయ్యగారు వచ్చిన అని పిలుస్తాను అందరూ. నాకు నా చెవిలో వినబడ్డది ఆ శబ్దం. ఏం లేదు, అక్కడ ఒక ఆమె దయ్యము పట్టి 10 మందిని ఇసిరేస్తాంది. 10 మందిని ఎట్లుంటుంది అనుకుంటాను, అస్థి పంజరంలాగా ఉంటుంది. దాన్ని పడితే ఆగుతలే అస్సలే. పోయి ప్రార్థన చేసిన, ఎంబడి కథం కూల్ డౌన్ అయిపోయింది. అప్పుడు అర్థమైంది నాకు, ఆహా, ఇందుకొరకే దేవుడు నన్ను పంపించాడు. కొన్ని కంటికి కనబడాయి, కొన్ని ఏమో బయటికి కనబడతాయి విషయాలు, కొన్ని ఏమో కనబడవు. కానీ జరగాల్సిన పని ఏదో జరుగుతుంది, వచ్చే కీడేదో తప్పిపోతుంది. కనుక దేవుడన్నా దేవుని మాటలన్నా మనలో ఏముండాలి? భయము, వణుకు. దేవుని సేవకుడుగా ఏదైనా మాట చెప్పాడంటే దేవుడే నాతోని ఈరోజు మాట్లాడుతున్నాడని నమ్మాలి, అంతేగా విశ్వసించాలి, వెంబడించాలి. ఇది ఇట్లెందుకు అట్లెందుకు అని అనద్దు. మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురని అన్నాడు. ఒకానొక రోజు దేవుని మాటను నా చెవిని పెట్టి విన్నాను కనుక నేను ఈరోజు బ్రతికి ఉన్నాను. నేను అనుకున్నాను చనిపోవాలని అనుకున్నాను, కానీ దేవుడు నాతో మాట్లాడాడు. దేవుని మాట నాకు వినబడింది కనుక నేను ఆ రోజు నుంచి ఇప్పటి వరకు బ్రతికి ఉన్నాను. మీరు దేవుని మాట వింటే బ్రతుకుతారు. హల్లెలూయా.
దావీదుకు చూపిన శాశ్వతమైన కృప నేను మీకు చూపేదనన్నా. శాశ్వతమైన కృప నేను మీకు ఇస్తానని అనకుండా దావీదుకు చూపినానన్నాడు. అంటే చాలామందికి దేవుడు కృప ఇస్తున్నాడు, కానీ చాలామంది దాన్ని పోగొట్టుకుంటున్నారు. అందుకొరకే ఆ వ్యక్తిని ప్రస్తావిస్తూ మాట్లాడాడు అక్కడ. పౌలు గారు కూడా మీరు పొందిన దేవుని కృపను మీరు వ్యర్థం చేసుకోవద్దని అన్నాడు. అంటే నీవు దేవుని కృప పొందుకునే అవకాశం ఉంది, దేవుని కృపలో నిలిచే అవకాశం ఉంది, దేవుని కృపలో ఆనందించే అవకాశం ఉంది, మీరు దేవుని కృపను పోగొట్టుకునే అవకాశం కూడా ఉంది. కనుక దేవుని కృపను కాపాడుకోండి. హల్లెలూయా. మరి సామాన్యమైన వస్తువులో లేకపోతే డబ్బులో అంత జాగ్రత్తగా కాపాడుకుంటే మరి దేవుడిచ్చిన ఆశీర్వాదాలను చులకనంగా తీసి పారేయాలా మరి? కనుక దేవుడిచ్చిన వాటిని కూడా ఇంకా చాలా చాలా జాగ్రత్తగా మనము కాపాడుకోవాలి. దేవుని కృప మనము పొందుకోవాలి. దేవుని కృపలో మనము ప్రవేశించాలి. ఈ దేవాలయంలోనికి మనం ప్రవేశించడానికి ఎలా వచ్చాం మనం అందరం? ద్వారము గుండా, గుమ్మము గుండా ఇందులో ప్రవేశించాం. అది మూయబడి ఉన్నదనుకోండి, లోపలికి రాగలుగుతామా? రాలేము. అలానే దేవుని కృపలో మనం అందరము ప్రవేశించాలి. హల్లెలూయా. దేవుని కృపలో మనం అందరము ప్రవేశించాలి. సరే, ప్రవేశించాము. ప్రవేశించాక దేవుని కృపలో మనం అందరము నిలిచి ఉండాలి. రోమాపత్రిక 5వ అధ్యాయము 2వ వచనం చదవండి. రోమాపత్రిక 5:2. మరియు ఆయన ద్వారా మనము ఈ కృపయందు ప్రవేశము గలవారై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. దేవుని కృపయందు ప్రవేశము గలవారై అందులో నిలిచియుండి. దేవుని కృపలో మనము ప్రవేశించాలి. దేవుని కృపలోనికి మనము రావాలి, అందులో నిలిచి ఉండాలి. ఇది అంత సామాన్యంగా ఒక పూటలో ఒక గంటలో చెప్తే ఒడిసిపోయే విషయం కాదు.
మీకు వినే ఓపిక ఉండాలి, నాకు చెప్పే సమయం ఉండాలి. అప్పుడు ఎంతైనా మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవచ్చు. అయితే దేవుని కృపలో ప్రవేశించిన మనము ఆయన కృపలో మనం నిలిచి ఉంటున్నామా? చాలామంది కృపలో నుండి తొలగిపోతున్నారు, కృపలో నుండి బయటికి వెళ్ళిపోతున్నారు. దాని ద్వారా మనకు నష్టము కలుగుతుంది. దేవుడు మనకు తన ఉచితమైన కృపను మనకు ఇచ్చాడు. ఆయన కృప అంటేనే అర్థమేంటి ప్రియ దేవుని బిడ్డలారా? అయోగ్యులను యోగ్యులుగా తీర్చిదిద్దేదే కృప. మనకు యోగ్యత లేదు, కానీ దేవుడు మనలను యోగ్యులుగా మార్చాడు ఆయన. దాన్ని ఏమంటారంటే కృప. మనం పరిశుద్ధులం కాదు, జన్మను బట్టి మన క్రియలను బట్టి మనమందరము పాపులమై ఉన్నాము. కానీ దేవుడు తన కృపను మన మీద విస్తరింపజేశాడు. తన కృప ద్వారా మనకు రక్షణనిచ్చాడు. హల్లెలూయా. అయోగ్యులమైన మనలను తన సన్నిధానంలో కూర్చోబెట్టుకున్నాడు. పరలోక రాజ్యానికి వారసులుగా మార్చాడు. ఏ పాటి వాళ్ళం మనం? దేవుడికి మన మీద ఉన్న ప్రేమ, ఆయన మన మీద చూపించిన కృప మనలను యోగ్యులుగా మార్చింది, మనల్ని అర్హులుగా మార్చింది. దేవుడు తన కృప ద్వారా మనలను పాస్ చేసుకుంటూ వస్తున్నాడు. ఆ కృపలో మనం అందరము నిలిచి ఉండాలి. హల్లెలూయా. కృపలో నుండి తొలగిపోవద్దు. దేవుడిచ్చిన కృపను వ్యర్థం చేసుకోవద్దు.